ఎందుకో తెలియదు కానీ ఈ చాందాల్ బిర్యానీ ఎన్నిసార్లు తిన్నా గానీ విసిగే రాదన్న, తినాలనే అనిపిస్తుంది. అయితే మన ప్రొద్దుటూరులోని చాంద్ థియేటర్ కి పక్కనే ఉన్న చాంద్ హాల్ బిర్యానీ బ్రాంచ్ వన్ ఇప్పుడు ఇంకొక బ్రాంచ్ అయితే వీళ్ళు ఓపెన్ చేశారు. ఈ బ్రాంచ్ ఎక్కడంటే మన ప్రొద్దుటూరులో Reliance petrol pump Bajaj showroom దాటంగానే left side లో చాంద్ బిర్యానీ సెంటర్ అనే పేరుతో అయితే ఇక్కడ మైత్కు రోడ్ లో అయితే స్టార్ట్ చేశారు. ఇది బ్రాంచ్ టూ అన్నమాట. మేము పోయేలకల్లా అయితే తొమ్మిది అయింది. తొమ్మిది అయ్యేలకల్లా అయితే బిర్యానీ అయిపోయిందంట. అయినా గానీ చూసారా జనాలు అయితే కిటకిటలాడుతున్నారు. ఎందుకు ఇంతలా జనాలు ఉన్నారు ఇక్కడ తిందానే ఉన్నారు అంటే ఈ బిర్యానీకి ఉన్న క్రేజ్ అలాంటిది. ఇంకా ఈ బిర్యానీ మన రాయలసీమ రుచులను తలపించేలాగా పసవ్ స్టైల్లో చేస్తారు కాబట్టి ఈ బిర్యానీకి ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నా అదే క్రేజ్ ఇప్పుడు కూడా ఉంది. ఇంకా విషయానికి వస్తే రీసెంట్ గా ఓపెన్ చేసిన ఈ చాంద్ బిర్యానీ బ్రాంచ్ టూ లో అయితే తొమ్మిదికే మటన్ బిర్యానీ అయిపోయిందని చెప్పేసి ఇక్కడైతే ఖుష్కా చెప్పినాము రెండు ప్లేట్లు. ఇంకా ఈ చాంద్ హాల్ మటన్ బిర్యానీ బ్రాంచ్ టూ లో మధ్యాహ్నం పూట్ల కూడా దొరుకుతుందంట. ఇంకా ఆలస్యం చేయకుండా రెండు ప్లేట్ కుష్కా అయితే తీసుకున్నాం. దాంట్లోకి చికెన్ రోస్ట్ అయితే తీసుకున్నాం నా. ఇంకా ఈ కుష్కాలోకి వీళ్ళు ప్రత్యేకంగా షేర్వా, రైతా అలానే గోవాకైతే ఇస్తారు. ముందుగా వేడి వేడి.